సంవత్సరంలో ప్రవేశపెట్టడానికి ప్రవేశించడానికి కృపనిచ్చావు, అందుకు మీకు స్తోత్రాలు. నీకు చిన్నపిల్లంటే చాలా ఇష్టం కనుక చిన్నపిల్లను ఎత్తుకొని కౌగిలించుకుని వారిని ఆశీర్వదించిన దేవుడవు కనుక కావ్యశ్రీని, ధన్యశ్రీని, ఇంకా మా సంఘాల్లో ఉన్న చిన్నపిల్లలందరినీ మీరు ఆశీర్వదించమని, దీవించమని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ, మరి సందర్భంగా కేక్ కట్ చేస్తూ ఉండగా కుమార్తెను ఆశీర్వదించండి. మరి అన్ని పదార్థాలతో కలిసి కేక్ ఎలా మాధుర్యంగా ఉంటుందో జీవితాలు కూడా మాధుర్యంగా చేయగలిగే దేవుడవు నీవు కనుక కుమార్తె జీవితాన్ని అలా మాధుర్యంగా చేయమని కోరుకుంటూ మీ కొందనాలు చెల్లిస్తూ, అలాగే రమేష్ వారి తల్లిగారైన నాగేశ్వర గారిని జ్ఞాపకం చేసుకోండి. వారికి ఇచ్చిన ఇద్దరు కుమార్తెలు, ఇద్దరు అల్లుళ్ళు, వారికి ఇచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. సాహితీ తల్లిదండ్రులు వారిని కూడా జ్ఞాపకం చేసుకోమని మీ సందర్భంగా ప్రార్థిస్తూ, ఉభయ కుటుంబాలను, రమేష్ని, సాహితీని, ఇచ్చిన ఇద్దరు కుమార్తెలను మీ హస్తాలకు అప్పగించుకుంటూ, కావ్యశ్రీని ప్రత్యేకంగా మీ హస్తాలకు అప్పగించుకుంటూ మీ దీవెనతో నింపమని కోరుకుంటూ యేసయ్య నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అది వెలిగించండి. సాంగ్ పాడండి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear Kavyasri.
fan కట్టే
Happy birthday to you. Many greetings to you.
పట్టుకో.
Many greetings to you. Many greetings to dear Kavyasri.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో కేక్ cut చేస్తున్నాము తండ్రి, Amen.
Many greetings to you. May God bless to you. May God bless to you. May God bless to dear Kavyasri. May God bless to you.
తిను.
Many long life to you.
వస్తుందా?
May long life to you.
తినరా?
Many long life to dear Kavyasri. May happy birthday to you.
okay, తినిపించండి. తిను. వెరీ గుడ్. కావ్యశ్రీ మంచిది.
నానక్కే రండి, భూషణం రండి. Very good. Venkateswara గారు, మల్లేశ్వర గారు రండి, మీరు తినిపించండి. తినిపిస్తే ముగించేస్తాను, రండి. క్రీమ్ పెట్టకండి, క్రీమ్ కాకుండా మామూలుగా పెట్టండి. ఓకే, ఇక తుడుచుకోండి. ఓకే. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన స్వామి, మీకు వందనాలు. మరొకసారి కావ్యశ్రీని బట్టి ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు మా అందరి మధ్యలో నీ పాద సన్నిధిలో ఆ పుట్టినరోజు జరుపుకోవడానికి మీరు ఇచ్చిన అవకాశము, సమయాన్ని బట్టి మీ వందనాలు, స్తోత్రాలు. ఇలాంటి వసంతాలు ఎన్నో బిడ్డ చేసుకోవడానికి నీ అనుగ్రహం కుమార్తె మీద ఉంచమని, బిడ్డను దీవించి మీరు ఆశీర్వదించమని ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ కూడి వచ్చిన కుటుంబ సభ్యులందరినీ జ్ఞాపకం చేసుకోండి. రమేష్ని, సాహితిని, ఇచ్చిన ఇద్దరు కుమార్తెలను, వారి తల్లిగారైన నాగేశ్వరరావు గారిని జ్ఞాపకం చేసుకోమని కోరుకుంటూ మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అలాగుని కూడి వచ్చిన సంఘాన్ని అంతటినీ పేరు పేరు వరుసన జ్ఞాపకం చేసుకోమని కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా వారు ఏర్పాటు చేసిన ఆ స్వీట్ కొరకు కూడా వందనాలు. వారి సంతోషంలో మేము కూడా పాలిభాగస్తులం కావాలని సంఘం మధ్యలో ఇలాంటి కార్యక్రమాలు జరిగిస్తున్నారు సంఘ బిడలు. కనుక వారి సంతోషాల్లో మేము కూడా పాలిభాగస్తులం కావాలని వారు ఏర్పాటు చేస్తున్న ఆ స్వీట్ని బట్టి కూడా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ కుటుంబాన్ని దీవించండి, పిల్లలను దీవించండి, చేరువచ్చిన మమ్మల్ని అందరినీ దీవించమని మీరు ఆశీర్వదించమని కోరుకుంటూ మహిమ ఘనత కీర్తి ప్రభావములు నీ నామమునకే ఆరోపించుకుంటూ యేసు ప్రభు శక్తిగల నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దీవెనయు పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము క్రీస్తు వారి యొక్క నిత్య కృప చేరువచ్చిన మనందరికీ, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న కుమార్తె కావ్యశ్రీకిని కూడా ఉన్న మనందరికీ సదాకాలము దేవుడు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.